Welcome to Drishyam News. Darpalli మాజీ సర్పంచ్ ఆర్మూర్ పెద్ద బాలరాజ్ యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజ్, గౌడ కులస్తులు మరియు ఆయన అభిమానులు ప్రభుత్వ ఆసుపత్రిలో గల రోగులకు పండ్లు పంపిణీ చేశారు. సందర్భంగా ఆర్మూర్ చిన్న బాలరాజ్ మాట్లాడుతూ దర్పల్లి మాజీ సర్పంచ్ గా ఎనలేని సేవలు అందించిన ఆర్మూర్ పెద్ద బాలరాజ్ దర్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా రెండుసార్లు సర్పంచ్ గా ఎన్నికై పదవి బాధ్యతలు స్వీకరించి గ్రామ ప్రజలకు ఎంతో మేలు చేశారని, ఆయన చేసిన సేవలు మరవరానివని ఆయన కొనియాడారు. కార్యక్రమంలో medical officer doctor Mounika, Chalimala Srinivas, Nimmala Gangadhar Goud, Lalagoud, Manohar Reddy, doctor Nandu, Seenu, Rajeshwar Reddy తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Prasad, Darpalli మండలం.
ఈరోజు చాలా బాధాకరం. మా అన్నగారు ఆర్మూరు పెద్ద బాలరాజు, దర్పల్లి మాజీ సర్పంచ్ గారు పరమపదించి నేటికి ఏడాది పూర్తయి కలిసి ఉండాల్సిన అన్నను పోగొట్టుకొని ఈరోజు వర్ధంతి నిర్వహించుకోవాల్సి రావడం చాలా బాధాకరం. ఏది ఏమైనా ఎంతకాలం బ్రతికినామనే దానికంటే ఎందరి గుండెల్లో బ్రతికినామనేది చాలా గొప్ప విషయం. భౌతికంగా మాకు మా అన్నగారు దూరమైనా ఇంతమంది గుండెల్లో మా తమ్ముడు, మా అన్నని అనిపించుకోవడం మాత్రం చాలా సంతోషకరం.
మా తమ్ముడు బాలరాజు చనిపోయిన రోజు, చనిపోయి నేటికి ఒక సంవత్సరం పూర్తయినది. వారు దరిపల్లి గ్రామానికి పది సంవత్సరాలు సర్పంచ్గా ఎనలేని సేవలు అందించడం జరిగింది. అదే కాకుండా మొండి పట్టుదల గల వ్యక్తి, ఏదైనా చేయాలని అనుకుంటే ఎవరి మాట వినే రకం కాదు. ఆయనకు ఒకసారి మాట ఇస్తే ఎవరి మాట వినే రకం కాదు, ఆ పని పూర్తయ్యేంత వరకు వదిలిపెట్టే రకం కాదు. ఆ రకంగానే మా గౌడ సంఘం విషయం లోపల కూడా ఏ రోజైనా కానీ తమ్ముడికి ఒక మాట చెప్తే ఎల్లమ్మ గుడి దగ్గర సీసీ రోడ్డు మరియు డ్రైనేజ్ కూడా మొండి పట్టుదలతోటి మాకు పని చేసి చూపించడం జరిగింది. ఆయనను మేము పిలుచుకొని కూడా గౌరవించుకోవడం జరిగింది. సర్పంచ్ దిగిపోయిన తర్వాత కూడా మా అప్పుడు మా అధ్యక్షుడు గంగాధర్ గౌడు పిలుచుకొని మా సంఘంలో ఆయన సన్మానం చేయడం జరిగింది. సన్మానం చేసిన తర్వాత కొద్ది రోజులకి ఆయన చనిపోవడం మాకు చాలా బాధాకరం అనిపించింది. మేము అందరం కుంగిపోవడం కూడా జరిగింది. అలాంటి మంచి వ్యక్తి ఈరోజు లేనందుకు చాలా బాధ అవుతున్నది.
ఆయన బాధ్యతలు ఈరోజు తమ్ముడుగా బాలరాజు తీసుకోవాలని, చిన్న బాలరాజు తీసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే తమ్ముడు నైంటీ పర్సెంట్ మా గౌడ సోదరుడే. ప్రతి గౌడ సంఘ సభ్యుడి ఇంట్లో ఆయనకు స్థానం ఉండేది. అంతా కలిసిమెలిసి ఉండేటువంటి పెద్ద బాలరాజు మాకు లేకపోవడం మాకు గౌడ సోదరులకు ఒక వెన్నుముక ఇరిగినట్టుగానే భావిస్తూ ఉన్నాం.
రాజు గారు ఈరోజు చనిపోయి సంవత్సరం అవుతుంది. ఈరోజు గుల మన కుల మన గౌడ కుల సంఘ సంఘాల సభ్యులు పెద్ద మనుషులు అందరూ కలిసి ఆయనకి ఇలా వర్ధంతి శుభాకాంక్షలు మన శ్రద్ధాంజలి కట్టించడం జరిగింది. ఒక్క ఒక ఆదర్శమంతా అయిన వ్యక్తి అయినా ఈరోజు మా దర్పల్లి గ్రామంలో ఒక విద్యార్థులను తీర్చిదిద్ది ఇలా అంచెలంచెలుగా విద్యార్థులను విదేశాలల్లో ఒక ఉద్యోగులు ఆ రకంగా చేయడంలో ఫస్ట్ ఉండి నడిపించి, అదేవిధంగా కొన్ని సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అయినా ఈరోజు ఒక మచ్చలేని నాయకుడు లెక్క ఇవాళ నేను రాజకీయాలకు రావడానికి ఒక కారణము ఆయన స్ఫూర్తిదాయక ఒక విధంగా అని నేను చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని మన దర్పల్లి యువకులందరూ ఇదే విధంగా మన దర్పల్లిని అభివృద్ధి ఆయన ఏ రకంగా అభివృద్ధి చేశాడో అదేవిధంగా మనం అందరం యువకులం అందరం కలిసి చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మాజీ సర్పంచ్ అయినటువంటి పెద్ద బాలరాజు గారు చనిపోయి నేటికి సంవత్సరం కాలం గడుస్తూ ఉంది. అతను గ్రామ ప్రజల్లో చిరకాలంగా నిలిచిపోయాడు. ఎందుకంటే ఒక ఆదర్శంగా గెలిచినటువంటి ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజు సర్పంచ్ ఎలక్షన్లో పోటీలో ఉన్నప్పుడు కూడా నా లంచం తీసుకుంటే చెప్పుతో కొట్టండి అని ఒక నినాదంతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఎక్కడ మనం చూసిన సందర్భాలు తక్కువ ఉంది. అట్లాగే దాని మాట మీద కట్టుబడి ఉండి పనిచేసినటువంటి వ్యక్తిగా మా అందరూ ప్రజలు మనసులో చిరకాలంగా గుర్తుండిపోయే విధంగా పనులు చేసి చేయడం జరిగింది. అట్లాగే గుర్తుండిపోయారు. అటువంటి వ్యక్తులు చాలా అదురు. అట్లాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకొని అతను అనుకున్నటువంటి లక్ష్యం ఇంకా నెరవేరని సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఆ లక్ష్య సాధన కోసం కూడా మన గౌడ సంఘం వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ కానీ గ్రామాభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలి. ఎందుకంటే ఒక గురువుగా ఒక ఉపాధ్యాయుడిగా వచ్చినటువంటి విధానం వేరే ఉంటుంది. చదువుకొని ఊర్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఒక మంచి బాటలు నడిపించినటువంటి వ్యక్తిగా మనము చూడొచ్చు. ఎందుకంటే అతను చదువు చెప్పినటువంటి విద్యార్థులు ఇవాళ ఎన్నో వ్యాపారాలలో ఎన్నిట్లలో అన్నిట్లలో రాణించినటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే గురువు తల్లిదండ్రులు కని పెంచడం ఒకెత్తు, గురువు పెంచి పోషించ చాలా విద్య బుద్ధులు చెప్పాల్సిన బాధ్యత గురువు మీద ఉంటుంది. గురువు చెప్పినటువంటి విద్యనే మనిషికి మార్పులను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అతను చెప్పినటువంటి విద్యార్థులు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, ఆ బాలరాజు సార్ చెప్పిన విద్యను మేము ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామనేది చెప్తుంటే చాలా వినే వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది.